హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మా దగ్గర బోనాలండి. సో తలస్నానం చేశాను. బోనాలు ఈరోజు మంచిగా మామిడాకులు, తోరణాలు అన్నీ కట్టినాం అన్నీ కట్టినామండి అన్నీ కట్టినామండి.
నేను చెప్తా.
సో పూజ కూడా చేస్తున్నానండి. పూజ అయిపోయిన నెక్స్ట్ అన్నీ చేస్తామండి. అన్నీ అలంకారాలు అవన్నీ చేస్తాము. పూజ చేస్తున్నాం. దేవునికి దీపం పెట్టుకున్న తర్వాతనే కదా అండి అన్నీ చేసేది. సో దేవునికి దీపం పెడతామండి. మా ఇంటి కింద చెట్లు అండి. ఈ పూలే రోజు పెడతానండి దేవుడి దగ్గర. రోజు ఇవే పెడతాను. రోజు తెంపి కొని వచ్చి రోజు దేవునికి దీపం పెట్టుకుంటాం. పువ్వులు కొనవలసిన అవసరం ఏం లేదు. సో ఇలా ఉంటుందండి మా బోనాలు. ఎలా ఉంటున్నాయో చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి my channel, share చేయండి, సపోర్ట్ చేయండి. చాలా బాగుంటాయి అండి వీడియోస్. బోనాలు చాలా బాగుంటాయి, ఇటు సైడ్ చాలా బాగుంటాయి. ముగ్గు పెడుతున్నానండి. అంతలోపు మా హస్బెండ్ పూలు తెంపుకొని వచ్చిండు. పూజ చేసుకున్నా, దీపం పెడతానండి. ఇక
ఆయండి పూజ
పూజ చేసుకొని మా పిల్లలు ఊరికే అరుస్తున్నారండి. స్కూల్ నుంచి వచ్చిర్రు. మా పాపకు తినబెడదామంటే అరుస్తూనే ఉంటుంది. ఇంకా నేను ఏదన్నా వీడియో చేసినా ఏది చేసినా ఆమెతో చాలా కష్టం నాకు. సో దేవునికి దీపం పెట్టుకుంటున్నా. దేవుడికి దీపం పెట్టాక పూజ స్టా పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బోనం పెట్ బోనం స్టార్ట్ చేస్తాం. బోనం చేసి ఈవినింగ్ వెళ్తాము. సో ఈరోజు చాలా వర్షాలు ఉన్నాయండి. అయినా కూడా వర్షానికి ఇంక అట్లే చేస్తున్నాం బోనం. మాకు ఇక్కడ సైడ్ ఈరోజే. సో అందుకని చేస్తున్నాము. చాలా వర్షం పడుతుంది. తులసి చెట్టు అండి, తులసి కోట, తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నా. సో చాలా బాగుంటుంది. అండ్ దీప్ మా బోనం అండి, చాలా సింపుల్గా చేశాను.
మీసాలు వచ్చిన మీసాల కొడుకు, మీసాలు వచ్చిన కొడుకు,
దేవుని బోనం
అది ముక్కు మీసాలు.
బాగుందని అనుకుంటున్నాను. దీపం పెట్టుకుంటున్నా. వర్షం పడుతుంది వెళ్దామంటే అందుకని దీపం పెట్టి కాసేపు ఉన్నాక వెళ్ళాం. అప్పుడే వెళ్ళలేదు, చాలా టైం పట్టింది. వర్షం తగ్గాక కొంచెం తగ్గినాక వెళ్ళినాం. సో మేము ఇట్లా చేస్తాం బోనం. ఇంకా చాలా బాగా చేసేది ఉండే, కాకపోతే మిస్ అయ్యి ఇంకా మాకు కుదరలేదు, వర్షం బాగా పడుతుంది అనేసి ఉన్నంతలో చేసుకున్నాము
రకమైన పెట్టుకుంటాను.
మేము. మా బాబు మా బాబుని చూసిండ్రు ఇంతకుముందే. మా బాబు చాలా అల్లరి వాడు. మా పాప అంతకన్నా అల్లరి.
అక్కడ నాన్న దిక్కు మళ్ళీ ఎంకకు మళ్ళకు ఎంకకు వస్తాను చూడు ఒకసారి.
మా పాపకు బోనం ఎత్తినాం చూడండి. మా పాప ఎత్తుకుంటా అని అన్నది. నేను ఎత్తుకుంటా అంటే లేదు మా నేను ఎత్తుకుంటా అంటే ఆమెకి ఎత్తినాం కాసేపు కొంచెం దూరం ఎత్తుకొని చూడండి ఎంత బాగా నడుస్తుందో నా తల్లి.
మమ్మీ నువ్వు బోనం పట్టుకో, నేను ఆమెను పట్టుకుంటా. బోనం పట్టుకో, నేను పట్టుకోనని విడిచిపెట్టావు ఆమె.
నేను పట్టుకుంటా కింద.
లంగ జాకెట్ వేసుకుంది. వేసుకొని సైలెంట్గా కూర్చున్నదండి. ఎంత మార్నింగ్ రెడీ అయింది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మంచిగా కూర్చొని ఉంది. ఇంకా బోనం ఎప్పుడు చేస్తావమ్మా, బోనం ఎప్పుడు చేస్తావమ్మా అని అడుగుతుంది. బోనం చేసినాక బోనం ఎత్తుకొని మంచిగా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వెళ్తుంది చిన్న తల్లి
ఉమ్, ఎత్తుకో ఇక నువ్వు ఎత్తుకో.
ఉండండి బా, ఉండండి బా,
ఏ ఎత్తుకో ఇంకా,
మంచిగా.
ఉండండి బా. ఓ మమ్మీ ఆపు నన్ను ఆపాలి ఏందనుకుంటున్నావు?
మా మమ్మీ అండి
ఎత్తుకో ఇంకా.
బోనం ఎత్తుకొని పోతుంది బంగారు తల్లిగాడు.
చెప్పులేమొద్దు, చెప్పులేవరికి.
కొంచెం దూరం ఇచ్చామండి, తర్వాత నేనే ఎత్తుకున్నా. కాకపోతే పిల్లలకు ఉంటుంది కదా బోనం ఎత్తుకోవాలని, అందుకని ఆమె ఎత్తుకుంది. కొంచెం దూరం తర్వాత నేనే ఎత్తుకున్నా, తర్వాత మెట్లు దిగేటప్పుడు నేనే ఎత్తుకున్నానండి. మా పాపకు బోనం అంటే చాలా ఇష్టం. కాళ్ళు కడుగుతారండి, కాళ్ళు కడిగినాక బోనం తీసుకొని వెళ్తారు. వెళ్ళి మా మమ్మీ కడుగుతుంది, కాళ్ళు కడిగి పోతారు, బోనం తీసుకొని వెళ్తారు. సో ఇలా ఉంటుంది మా బోనం. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుండొచ్చు, ఇక్కడ ఇలా ఉంటుంది. ఇంతకన్నా బాగా కూడా మంచిగా బోనానికి మంచిగా చేస్తారు, ఎంతో బాగా చేస్తారు మా మా అన్న కార్లా. సో బోనం తీసుకొని వెళ్తున్నాము. ఇంకా చాలా దూరం ఉంటుంది, అందుకని కార్లో వెళ్తున్నాం. పిల్లలు ఉన్నారు కదా, వర్షం పడుతుంది, నడుచుకుంటూ వెళ్ళలేమనేసి కార్లో వెళ్తున్నాం. చాలా దూరం ఉంటుంది, అంత దూరం వెళ్ళలేము పిల్లలతో, అందుకని కార్లో వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇది అక్కడ గుడి దగ్గర, ఇది
అమ్మ గుడి.
గుడి దగ్గర అంటే ఈ కాలనీ వేరే, ఈ కాలనీ ఎక్కడ వేరే సైడ్ వెళ్తాయి, కానీ మేము ఇక్కడ ప్రతిసారి ఇక్కడనే చేస్తాము. సో ఇక్కడ మాకు సెంటిమెంట్ అన్నట్టు, అందుకని ఇక్కడ తీసుకొని వచ్చిన. కాకపోతే బోనాలు వేరే దగ్గర కూడా చేస్తారు, వేరే దగ్గరికి కూడా వెళ్తాయి. మా కాలనీ బోనాలు వేరే దగ్గరికి వెళ్ళినాయి, కానీ మేము ఇక్కడికి వచ్చినాం. గుడి చుట్టూ తిరుగుతున్నామండి. గుడి చుట్టూ తిరిగిన తర్వాత నెక్స్ట్ బోనం బోనం దించి బోనం ఇవ్వాలండి. చూడండి ఎలా ఉంటుందో. ఆడ కళ్ళు సాక పెట్టే దగ్గర కళ్ళు కూడా తీసుకుపోయి సాక పెడతారండి. మనం తీసుకెళ్ళిన కుంకుమ పసుపు ఆడే అందులో పెడితే అందరు పెట్టుకుంటారు కూడా. ఇది నీళ్ళ సాక పెట్టి చెప్తున్నా, ఇలా ఉంటుందండి. గుడిలోకి వెళ్ళాలండి, గుడిలోకి వెళ్తున్నాం, వెళ్ళినాం గుడిలోకి. అమ్మవారు
నేను వేసినాక ఇస్తాను.
పసుపు కుంకుమ వేసినాం అమ్మవారికి.
అమ్మ.
అమ్మవారికి పసుపు కుంకుమ వేసినాం. తర్వాత బోనం ఇంటికి తీసుకొని పోతున్నాము.
ఉమ్.
ఇంటికి తీసుకుంటున్నాం. అయిపోయిందండి బోనం, ఇంటికి తీసుకు.